నమస్కారం, Today Vgr కి స్వాగతం.
మా ఇంటికి కూడా.
ఆడి సర్పంచ్ సెక్రటరీ మీ ఇంటికి ఎందుకు వస్తారు? ఆఫీస్లో ఉంటాడు కదా, మీ ఇంటికి ఎందుకు వస్తారు సెక్రటరీ?
నువ్వు ఆఫీస్కి వచ్చినప్పుడు అది చెప్పేది.
ఆఫీస్కి వచ్చినప్పుడు సెక్రటరీ వ్యక్తి మీ ఇంటికి రారమ్మా.
చదివి వినిపించలేదు సార్ మా అన్నగాడు నేను వస్తేను.
అడగాలి, నువ్వు అడగాల, అడగాలి. ఏదైనా పెట్టినప్పుడు అడగాల. బిల్లు మీద ఇప్పుడు ఒక బిల్లు మీద సంతకం పెట్టినప్పుడు అడగాల, ఎందుకు పెట్టారు ఏం కదా అని అడగాల.
కొంచెం ఎటకారంగా అయిపోయింది సార్ మేమంటేను.
ఇప్పుడు 56 లక్షలు దుర్వినియోగం నాకు తెలియదు అంటే ఎట్లా నువ్వు? సెక్యూర్ చేసిన అది సెక్యూర్ అనేది తాత్కాలికమే, దీనివల్ల మళ్ళా ఫర్దర్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది. నాకు తెలియదు 50 లక్షలు నాకు తెలియదు అంటే ఎట్లా నువ్వు? నీకు తెలియకపోతే సరే సెక్రటరీ అడగాల, ఏ సార్ ఇది దేనికి దేనికి ఖర్చు పెడుతున్నాము, ఇది ఏంది అని అడగాలి కదా నువ్వు.
నేను అడగలేదు,
మళ్ళీ తప్పు ఉంది,
నేను అడగలా, అతను చెప్పలా సార్ చెప్ప.
అడగాలి కదా. ఇప్పుడు ఎవరున్నా ఇది సంఘం పెట్టి మనం అడుగుతాం కదా, దేనికి ఎందుకు అడుగుతాం కదా. డబ్బుతో కూడిన వ్యవహారం కదా, ప్రజల సొమ్ము కదా, ప్రజల సొమ్ము కదా, మన సొమ్ము కాదు కదా, ప్రజల సొమ్ము. ఖర్చు పెట్టేటప్పుడు ఎందుకు దేనికి ఈ సంతకాలు నా దగ్గర ఎందుకు పెట్టించుకుంటున్నారు నేను అడగాలి కదా. ఎవరో చెప్తే మీరు ఎలా చేస్తారు? ఇప్పుడు బలి అయింది ఎవరు? మీరు బలి అయ్యారా, చెప్పిన వాళ్ళు బలి అయ్యారా?
మేమే కాదు,
ఎవరో చెప్తారమ్మా, మిమ్మల్ని ఎవరో సర్పంచ్ పెడతారు, ఎవరో చేస్తారు. బాధ్యత ఎవరిది? మీదే బాధ్యత. ఎందుకంటే సంతకాలు మీరు పెడతారు, ఫింగర్ మీరు పెడతారు, వాళ్ళు పెట్టరు కదా. ఫింగర్ పెట్టేది మీరు, సంతకాలు పెట్టేది మీరు. ప్రజల సొమ్ము, నాకు మాట్లాడు, ప్రజల సొమ్ము, ప్రజల డబ్బు, దానికి బాధ్యత ఉంటుంది కదా.
కొంతమంది బిల్డింగ్ పెట్టాలి.
మరి మరి మీరు ఇంత పెట్టి ఇంత అర్జీ రాశారు, మరి అది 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 ఎలా రాశారు నాకేం తెలియదు అంటున్నారు. మరి ఇంత అర్జీ ఎలా రాశారు? మీరు రాశారా, ఎవరో రాశారు?
వేరే వాళ్ళు రాసి
ఎవరో రాసి మీరు సంతకం పెట్టారు అంతే కదా.
అంతే సార్. నాకైతే చదువు రాదు సార్.
మరి అదే స్టేట్మెంట్ తీసుకో.
మీరు కలెక్టర్ గారు అర్జీ పెట్టారు, కలెక్టర్ గారు నన్ను పంపించారు.
మీ నమ్మకస్తుడు,
మీరు దాని మీద మీ దగ్గర స్టేట్మెంట్ తీసుకోవాలి కదా.
మీ నమ్మకస్తుడు రాసేవాడు.
ఇప్పుడు మీరు ఏమన్నారు? 50 లక్షలు నాకు తెలియదు, నువ్వు అదే చెప్పింది, నాకు తెలియదు అన్నావు కదమ్మా.
చెప్పాను సార్.
50 లక్షలు ఎంత డబ్బులు రాజేసిన సంగతి మీకు తెలియదు అంటే మరి ఎవరు చేశారు? ఏరైనా ఎవరైనా ఏరైనా గారు చేయించారు. ఎవరమైనా చెప్పు మా ఏమక్క, ఎవరైనా
ఆయనే సార్ ముందు.
ఎవరు?
ఆయన తరఫున ఇక్కడ ఉన్నారు, వాళ్ళు వస్తారు, ఏదైనా మీటింగ్ పెట్టినారు. ఆయన అయితే రాడు.
అదే రాసేమ్మా. లేకపోతే నువ్వు ఇబ్బంది పడతావు మా భవిష్యత్తులో ఇబ్బంది పడతావు, భవిష్యత్తులో నువ్వు ఇబ్బంది పడతావు.
సరే
ఎందుకంటే నువ్వు సంతకం ప్రతి దాని మీద నువ్వు సంతకం పెట్టేస్తున్నావు, వేలు ముద్ర వేస్తున్నావు.
నేను పంపిస్తాను.
లక్షలు కాదమ్మా, 50 లక్షలు. అది ఆస్తులు జప్తు చేసే స్థాయికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు సస్పెన్షన్ అనేది పనిష్మెంట్ కాదు, పెండింగ్ ఎంక్వైరీ అనమాట. ఇదైన తర్వాత మళ్ళీ సెక్రటరీ ఎవడైతే అప్పుడు ఉన్నాడో సెక్రటరీ పిలిపించి మళ్ళా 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 రీ ఎంక్వైరీ జరుగుతుంది. ఈ 50 లక్షలకు సంబంధించింది చేస్తే అప్పుడు అతను అది సబ్మిట్ చేయకపోతే అప్పుడు పనిష్మెంట్ గవర్నమెంట్ ఇస్తారన్నమాట.
వెరిఫికేషన్ మళ్ళీ.
ఎంక్వైరీ అంటే పెండింగ్ అనమాట. తర్వాత క్రిమినల్ కేసు జరగవచ్చు, ఏమైనా జరగవచ్చు. అది 50 లక్షలు పెద్ద అమౌంట్ కదా, చూడలేము కదా.
అవును సార్.
దాని ఎవరైతే బాధ్యులు ఉన్నారో అందరూ దాని బాధ్యత వహించాల్సింది.
కాదు.
చదివి వినిపించు, అదే మన ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
నీ స్టేట్మెంట్ అయిందా?
ఇది వరకు మీరు చర్య తీసుకోవాలి సార్ దీని వరకు.
ఇప్పుడు ఆమె విచారణ కట్టండి, సంతకం ఉంది కదా, సంతకం లేదు.
ఉమ్. అదే, ఉమ్.
అర్జీ పెట్టి ఆమె రాకపోతే ఎట్లా? నువ్వు అర్జీ పెట్టి కావాలా? నువ్వు పని లేకపోతే ఎంక్వైరీకి
జిల్లా కలెక్టర్ తిరుపతి జిల్లా వారికి డక్కిలి మండలం డక్కిలి గ్రామ పంచాయతీ సర్పంచ్ గారైన శ్రీమతి శనగ హేమక్క వారు, పంచాయతీ కార్యదర్శి డక్కిలి గ్రామ పంచాయతీ శ్రీ కృష్ణ చైతన్య అనువారు వారిని అవమానపరుస్తున్నారని, వారికి తెలియకుండా పనులు చేస్తున్నారని సమర్పించిన అర్జీ విషయమై డివిజనల్ పంచాయతీ అధికారి గూడూరు వారు విచారణకు వచ్చినప్పుడు ఈ క్రింది వారు హాజరైనారు. అంటే సర్పంచ్ మీరు, సెక్రటరీ మీ ఇద్దరు అన్నమాట. మీరు హాజరైనారు విచారణకి, దానికి సంబంధించిన సంతకం.
స్టేట్మెంట్ కూడా అర్జీ కూడా కలెక్టర్గా పెట్టిన అర్జీ కూడా మీరు రాయలే, వేరే వాళ్ళు రాస్తే మీరు సంతకం పెట్టారు అంతే కదా? వేరే వాళ్ళు రాస్తే మీరు సంతకం పెట్టారు. స్టేట్మెంట్ తీసుకున్నాను.
డక్కిలి శనగ యామక్క సర్పంచి 50 లక్షల దాకా డబ్బులు తినేసినారన్నారు. మేమైతే తినలా, ఎవరు తిన్నారో ఏమో మాకైతే తెలియదు.
ఇందాక సార్ అడిగితే ఏదో చెప్తున్నావు, ఎవరు తిన్నారమ్మా అంటే చెప్తున్నావు, ఎవరి పేరు చెప్పావు? ఇందాక సార్ అడిగితే ఎవరు వల్ల అమ్మ జరిగిందంటే ఏం చెప్పావు?
ఎవరు వల్ల జరిగిందో నాకైతే తెలియదు.
ఆ మాట సార్ చెప్పావా? మాకేం తెలుసు.
చెప్పాను కదా ఇందాక చెప్పిన లెటర్ గురించి అడిగాడు. లెటర్ అయితే అది తెలియదు సార్ నాకు.
సెక్రటరీ మీద ఏదో అర్జీ పెట్టినట్టున్నారు, దేని గురించి?
దేని గురించి అంటే నాకు చెప్పేదిలా మీటింగుల గురించి. నేను దేవుడి దర్శనానికి పోయినాక అప్పుడు వచ్చాను, చెప్పాడు. అక్కడ చేరింటే నేను తిరుమలలో ఉంటే సరే నువ్వు లేకపోతివి, నీ గురించి నేను ఒకసారి కొంచెం పెట్టుకొని నేను మీటింగ్ పెట్టుకుంటాను సరేననేసా.
సరే.
డక్కిలి గ్రామ పంచాయతీకి సంబంధించిన సర్పంచ్, గ్రామ సర్పంచ్ శనగ వేమక్క అనే మహిళ సర్పంచ్ గారి గౌరవ జిల్లా కలెక్టర్ తిరుపతి వారికి గ్రీవెన్స్ పిటిషన్లు అంటే VGRS కింద అర్జీ సమర్పించారు. ప్రస్తుతం ఉన్న పంచాయతీ కార్యదర్శి చైతన్య గారు తనను సంరక్షించడం లేదని, తను గౌరవించడం లేదని, తన మాటకు విలువ ఇవ్వడం లేదని చేస్తూ అభియోగాలు చేస్తూ కలెక్టర్ గారికి అర్జీ, దాని నిమిత్తం ఈరోజు విచారణకు రావడం జరిగింది. శ్రీమతి సర్పంచ్ గారు వేమక్క గారు దీని గురించి నేను వివరణ కోరగా ఆమె వివరణ కూడా మాకు సమర్పించలేదు. మళ్ళా నేను కలెక్టర్ గారికి అర్జీ ఇస్తానని మళ్ళీ వెళ్ళిపోయింది. ఈరోజు జరిగిన విచారణ పైన కలెక్టర్ గారికి మేము నివేదిక ఇవ్వడం జరుగుతుంది.
ఆ మాట మారుస్తుంది.
శ్రీమతి వేమక్క గారు ఆమె సమర్పించిన అర్జీ పైన అభియోగాలపైన మీ వివరణ కోరగా నిరాకరిస్తూ విచారణ నుంచి వెళ్ళిపోయారు.
అంటే ఫస్ట్ అడిగింది కదా సార్ ఆమె, అంటే వాళ్ళ థర్డ్ పర్సన్ 54 లక్షలు నాకు తెలియదు సార్, వేరే వాళ్ళు తిన్నది అన్నది కదా. ఆ పర్సన్ మీ మీద ఒప్పుకున్న తర్వాత ఒప్పుకోనని చెప్పింది. దానికి ఏం చెప్పింది సార్ లాస్ట్లో?
అంటే ఇప్పుడు అంటే అర్జీ కూడా ఆమె తెలియదు అని అంటారు కదా, అర్జీ కూడా నాకు తెలియదు, అర్జీల అంశాలు కూడా నాకు తెలియదు, నేను ఫలానా వ్యక్తి ఇస్తే నేను సంతకం పెట్టాను నేను చెప్పింది కదా.
అంటే అర్జీ ఆమె రాయలేదు సార్. పేరు చెప్పింది సార్ ఆ మనిషి.
మునిరామరెడ్డి అని నేను చెప్పాను.
Okay, thank you sir.
డక్కిలి మండలం డక్కిలి గ్రామ పంచాయతీకి సంబంధించిన గ్రామ సర్పంచ్, అంటే గతంలో చెక్ పవర్ రద్దు చేయబడిన సర్పంచ్ గారు అయిన శనగ వేమలక్క వారు కలెక్టర్ గారికి ఒక అర్జీ సమర్పించారు. ప్రజా పీజీఆర్ఎస్ కింద ఒక అర్జీ కలెక్టర్ గారికి 17/3/2025న ఒక అర్జీ సమర్పించారు. ఆ అర్జీలో ఏముందంటే సెక్రటరీ గారు తనకు ఏ విషయం చెప్పడం లేదని, తనకు సహకరించడం లేదని, ఏవి కూడా అతనే చేస్తున్నారని ఒక అర్జీ కలెక్టర్ గారికి సమర్పిస్తే దాని అంటే గిరిజన మహిళ నేను అంటే గిరిజన మహిళ నన్ను చేస్తున్నారు, నాపై వివక్ష చూపిస్తున్నారని ఒక అర్జీ సమర్పించడం వల్ల ఈరోజు విచారణకు రావడం జరిగింది. విచారణలో ఆమె కొన్ని క్వశ్చన్లు మనం చేయడం జరిగింది. అర్జీ ఆమె సమర్పించిన అర్జీ కూడా ఆమె రాయలేదని, వేరే వాళ్ళు రాస్తే నేను సంతకం పెట్టాను ఆమె చెప్పడం జరిగింది. ఏమైనా దీనిపైన పూర్తిగా విచారణ చేసి గతంలో జరిగిన దుర్వినియోగం కానీ ఇప్పుడు అభియోగాలు కానీ దీనిపైన ఒక పూర్తి విచారణ చేసి కలెక్టర్ గారికి నివేదిక సమర్పించడం జరుగుతుంది.
ఇప్పుడు 54 లక్షలు ఎవరు తీసుకున్నారు చెప్పింది సార్? ఎవరు దుర్వినియోగం చేశారు చెప్పిందా?
చెప్పింది మునిరామరెడ్డి అనే వ్యక్తి చేశాడు, నాకేం తెలియదు. 54 లక్షలు దానికి సంబంధించిన దానికి నేను అడిగాను కదా, సంతకాలు పెట్టారంటే పెట్టాను, ఎవరు పెట్టింది ఫలానా వ్యక్తి పెట్టమంటే నేను పెట్టాను, దాని తాలూకు నాకేం తెలియదు అని చెప్పడం జరిగింది.
అవును సార్.
అది కూడా విచారణ చేస్తాను.
Okay sir, thank you.